హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చేపలు పట్టడానికి పోతున్నాం ఫ్రెండ్స్. ఎర్రలు దూకుతున్నాం ఫ్రెండ్స్ చేపలు పట్టడానికి. అగోండి ఫ్రెండ్స్ ఎర్రలు, అగోండి ఫ్రెండ్స్, అగోండి ఫ్రెండ్స్ ఎర్రలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇంతలా ఉన్నాయి ఎర్రలు. చేపలు పట్టడానికి పోతున్నాం.
అమ్మ ఇదేం రాకుండా రావట్రాదు.
అగోండి ఫ్రెండ్స్ ఎర్త్ వామ్స్.
ఒకటి పాములు ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. ఇది రాలా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇంతలా జంపు జంపు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏరా ఇది?
అగోండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇంత జంప్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికి.